అమ్మవారి కృపా కటాక్షాలతో ప్రజలందరూ చల్లగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు లక్ష్మణ్ కుమార్ తెలిపారు. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రాఘవపట్నం గ్రామంలో నిర్వహిస్తున్న శ్రీ సౌడలమ్మ తల్లి పట్నాల మహోత్సవంలో సోమవారం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయానికి వచ్చిన ప్రభుత్వ విప్కు గ్రామస్తులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. అనంతరం సాలువాతో సత్కరించి అమ్మవారి ప్రసాదం అందజేశారు. లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా లక్ష్మణ్ కుమార్ అన్న కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిస్తే మేము గెలుస్తామన్న నమ్మకంతో నా పక్కన మా తమ్ముళ్ళందరికీ రాఘవపట్నం పెద్దలందరికీ మనవి చేసుకుంటున్నా. ఇంకా గ్రామంలో చాలా కుల సంఘాలు కానీ చాలా పెద్దలకు కూడా మేము మాట ఇవ్వడం జరిగింది. ఓట్లు రావడం గెలవడం అనేది ఒకేత్తమ్మా, ఇచ్చిన మాట ప్రజలు నిలబెట్టుకుంటే ఎల్లకాలం మమ్మల్ని మీరు గుండెల్లో పెట్టి చూసుకుంటారు. లక్ష్మణ్ కుమార్ అన్న మా యాదవులకు ఇచ్చిన మాట అమలు చేసిందంటే యాదవ సోదరులు మాట ఇస్తే మాట తప్పరు, మాట కోసం ప్రాణమైన ఇస్తారు. కాబట్టి మీ దేవుని ముందర నేను మాట ఇస్తున్నామా, వంద వంద శాతం ఈ గ్రామం కాదు ఏ గ్రామంలో ఉన్నటువంటి నా తోచిన సాయంగా నా శక్తి కొద్దీ మీ అందరికీ కూడా మా యాదవ కులస్తులకు కానీ వేరే పెద్ద కుల బాంధవులకు కానీ మీ లక్ష్మణ్ కుమార్గా మీకు అన్ని విధాలా మీ అండగా ఉంటారని తెలియజేసుకుంటూ వారు చెప్పిన బోర్వెల్లు రోడ్డు సౌకర్యాన్ని తక్షణమే అమలు చేసే విధంగా నేను ఆదేశాలు ఇస్తానని మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మరి ఆలస్యమైన ఇంత ప్రేమతో ఇంతమంది మా తల్లులందరూ, మా చెల్లెలందరూ, మా అక్కలందరూ, మా తల్లులందరూ ప్రేమతో మా యాదవ కుల తల్లి కోరుకుంటూ ఆ తల్లి ఎదురుగా నిలబడి మేము చెప్తున్నామమ్మా, ఏదైతే మీ శాసనసభ్యుడిగా మీ ఎమ్మెల్యేగా మీరు ఎంతో దయదలిచి నాకు ఓట్లేసి నన్ను గెలిపించిండ్రు. ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు నన్ను విప్పుగా నాకు అవకాశం ఇచ్చి ఈరోజు మీ ముందుకు వచ్చి ఆ అమ్మవారి ఎదురుగా నిలబడి నేను మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ మనవి చేసుకుంటున్నాం. మా మిత్రులు అడిగిండ్రు, ఈ దేవాలయం పైకి వచ్చడానికి రోడ్డు సౌకర్యం లేదన్నా, చుట్టూ ప్రకార గోడ కావాలి, అదేవిధంగా మంచినీటి వసతి లేకుండా తీవ్ర ఇబ్బందుల పాలవుతుందని చెప్తున్నారు. నేను.